సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. పర్టికులర్గా నేను ఈ వీడియోలో అయితే మీకు ఈ డిజిటల్ ప్రింట్స్ అనమాట. జనరల్గా డిజిటల్ ప్రింట్ అంటేనే పట్టులోకి వెళ్ళిపోతారు, లేదంటే సిల్క్ శారీస్లోకి వెళ్ళిపోతారు. కానీ సమ్మర్లో కొంచెం రిచ్గా I mean రిచ్గా కాదు, కొంచెం క్లాసీగా ఎలివేట్ అవ్వాలి అనుకుంటే మాత్రము Cotton Sarees కట్టేసుకుంటే ఏముంది కాటన్ అనుకుంటాం. కానీ కాటన్లో కూడా digital prints for first time మనమే ఇంట్రడ్యూస్ చేసామండి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో. సో ఎక్కడ కూడా క్వాలిటీకి కానీ అండ్ మీకు ఇవ్వాల్సిన ప్రొడక్ట్ రేంజ్ కలర్ చార్ట్లో కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదండి. ఇప్పుడు నేను చూపిస్తుంటే ప్రతిదీ కూడా మీరు మీకే అర్థమవుతుంది, ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇప్పుడు ఇది చూసుకున్నారా, దీంట్లోనే డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్గా ఉందండి. చూడండి, 2199 అండి. సో 2200కే pure cotton sarees with reasonable prices. ఒక్కసారి అయితే మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. అండ్ మోర్ ఓవర్ మనకి మండే నుంచి కూడా ఆఫర్ అనేది రన్ అవుతుంది, Ugadi offer. So everyone are welcome అండి. ఐదర్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కస్టమర్స్కి కానీ ఇద్దరికి ఆఫర్ అనేది వర్తిస్తుంది. అండ్ ఆఫర్ వచ్చేసరికి మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్ మీద ఫ్లాట్ 15%, 15 అండి. సో కలెక్షన్ మొత్తం మీద ఫ్లాట్ 15% అని ఇచ్చేస్తున్నాం ఈ ఉగాదికి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకని ఇంత పర్టికులర్ చెప్తున్నా అంటే, ఇప్పుడు దాకా మనం ఎప్పుడు కూడా ఆల్రెడీ హోల్సేల్ ప్రైజెస్ అండ్ ఇప్పుడు దాకా మనం ఎప్పుడు కూడా ఆఫర్ ఇవ్వలేదు. ఫస్ట్ టైం ఉగాదికి కొత్త పండగ కదా, సో కొత్తగా మేము ఆఫర్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి.